Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఉదయగిరి నియోజకవర్గంలో పలు అభివృద్ధి అంశాల గురించి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అసెంబ్లీ వేదికగా తన బాణీ వినిపించారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రధానంగా కొండాపురం మండలంలోని చింతలాదేవి కామధేను ప్రాజెక్ట్, దుత్తలూరులోని శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం, నర్రవాడ గ్రామంలో ఉన్న శ్రీ వెంగమాంబ పేరంటాలు తల్లి దేవస్థానం, సీతారామపురం మండలంలోని గటిక సిద్ధేశ్వరం దేవస్థానాలను అభివృద్ధి చేయాలని సంబంధిత మంత్రులను సభాముఖంగా కోరారు.
కాకర్ల సురేష్ గారు.
ముందుగా PR related, Panchayati Raj related సూచన అధ్యక్ష. మనం గ్రామాల్లో నరేగా ఫండ్స్ నుంచి సీసీ రోడ్లు వేసుకుంటున్నాం. పంచాయతీరాజ్ ఇంజనీర్స్ కోఆర్డినేట్ చేస్తున్నారు. అలాగే డ్రైన్స్ ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్స్ వచ్చి కోఆర్డినేట్ చేస్తున్నారు. ఈ రెండు డిపార్ట్మెంట్స్ మధ్య సమన్వయం సరిగా లేనందువల్ల, లేకపోతే బడ్జెట్ డ్రైన్కి ₹1,00,000 లిమిట్ పెట్టడం వల్ల ముందుగా మనం సీసీ రోడ్లు వేసుకుంటా ఉన్నాము. సో ఆ రెండింటి మధ్య మనం బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉందని మంత్రి గారికి ఒకసారి దాని గురించి ఆలోచన చేయమని చెప్తా ఉన్నాను. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే రోడ్డు డౌన్ ఉన్నప్పుడు ఆ డ్రైన్ అంతా మళ్ళీ రోడ్డు మీదకి వచ్చేసి ఆ రోడ్ లైఫ్ కూడా తగ్గిపోతూ ఉంది. దానివల్ల సమస్యలు ఎక్కువ అవుతా ఉన్నాయి. ఒకటేసారి డ్రైను రోడ్డు బిల్డ్ చేయాలని మంత్రి గారికి మనవి చేసుకుంటా ఉన్నాను. అలాగే వెటర్నరీ రిలేటెడ్ సబ్జెక్టు అధ్యక్ష, ఇది ఉదయగిరి నియోజకవర్గంలోని మెట్ట ప్రాంతమైన కొండాపురం మండలం చింతలదేవి గ్రామంలో 1918 సంవత్సరంలో వ్యవసాయ శాఖ ద్వారా వ్యవసాయ పరిశోధనా కేంద్రం 2468 ఎకరాల విస్తీర్ణంలో నెలకొల్పబడింది.
ఓహో, దేవాదాయ ఉందిలే ఉందిలే.
సదరు కేంద్రంలో 1985లో కాంపోజిట్ లైవ్ స్టాక్ ఫామ్ను కూడా అగ్రికల్చర్ యూనివర్సిటీ ద్వారా తీసుకురావడం జరిగింది. తర్వాత మన గౌరవ శ్రీ వెంకయ్యనాయుడు గారు మాకు ఉదయగిరి నియోజకవర్గంలో 78 నుంచి 83 వరకు ఎమ్మెల్యేగా చేయడం జరిగింది.
వ్యవసాయ మంత్రి ఫస్ట్.
వారు సహకారంతో ఎన్కేబిసి జాతీయ కామధేను బ్రీడింగ్ సెంటర్ని నెలకొల్పడం జరిగింది 2015 మార్చి నెలలో. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఒంగోలు మేలుజాతి కోడెదూడలు అభివృద్ధి కేంద్రం అయిన ఇది నెల్లూరు జాతి జొడిపి మరియు పల్లా గొర్రెల అభివృద్ధి కేంద్రాలుగా ప్రధానంగా ఏర్పాటు చేయబడింది. ఈ కేంద్రం నందు పశుగ్రాసం కొరత, తాగునీటి కొరత, ఆ తాగునీరు దగ్గరలోనే మనకు సోమశిల కెనాల్ ఉంది, తర్వాత మనకు వేరే సోర్స్ ఉంది, అయినా కూడా మనం వాటర్ తెచ్చుకోలేకపోతున్నాం. దయచేసి మన గౌరవ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, దీని మీద కొద్దిగా దృష్టి పెట్టి మాకు కొంత బడ్జెట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది ఇందులో.
అలాగే ఇక్కడ నెల్లూరు, ప్రకాశం జిల్లాలు కానీ, గుంటూరు, బాపట్ల కానీ ఈ జిల్లాలు ఎక్కడో కూడా వెటర్నరీ కాలేజ్ లేదు. మాకు ఇక్కడ 2500 ఎకరాలు ఉంది కాబట్టి అక్కడ ఎన్విరాన్మెంట్ కరెక్ట్గా ఉంటుంది కాబట్టి ఒక వెటర్నరీ కాలేజ్ కూడా మీరు దయచేసి ఆలోచన చేయవలసిందిగా విన్నవించుకుంటా ఉన్నాను. ఈ కాంపోజిట్ లైఫ్ స్టాక్ కేంద్రంలో 2000 గేదె జాతులు 183 గేదె జాతులు, ఆవు జాతులు 453, గొర్రె జాతులు 500 అక్కడ మనం ఉన్నాయి. వాటిని ఇది ఈ కామధేను బ్రీడింగ్ సెంటర్స్ లాంటివి మన దేశంలో రెండే ఉన్నాయి అధ్యక్ష. ఒకటి వేరే రాష్ట్రంలో, ఒకటి ఇక్కడ ఉంది. దీన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందని తమ ద్వారా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. తర్వాత ఎండోన్మెంట్స్ రిలేటెడ్ మంత్రి గారు ఇక్కడే ఉన్నారు, ఆనం రామనారాయణ గారు. వారికి మాకు దుత్తలూరు మండలంలో వెంగమాంబ తల్లి దేవస్థానం ఉంది, అలాగే సీతారాంపురం మండలంలో సిద్ధేశ్వరం గుడి ఉంది. ఆ రెండు గుళ్ళకి మీరు కొద్దిగా ప్రోత్సహించి అక్కడ కొంత బడ్జెట్ అలొకేట్ చేస్తే అవి టూరిజం కింద డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఒక్క వెంగమాంబ తల్లి తిరునాళ్ళకే దాదాపుగా లక్షల మంది వచ్చే సందర్భం ప్రతి సంవత్సరం కూడా. ఆ రెండు గుడుల మీద కొద్దిగా మీరు దృష్టి పెట్టాలని వారికి విన్నవించుకుంటున్నాను. ఇది అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.